దొరలు ఉండేవారు కదా!
అవును.
అప్పట్లో చూసావా నువ్వు దొరలను?
ఏ దొరలను పటేన్లను చూసినాము.
ఆహా!
పటేన్ల
అక్కడ గుడి దగ్గర గడి, గడి దొరలు చూసావా?
ఆ! చూసినాం చూసినాము. అవును. ఆడ ఉండే దేయంలో ఉండే ఈ కొన్ని కొన్ని ఊర్లలో ఉన్నారు దొరలు.
హ్మ్.
గా సామి, ఇప్పుడు గడిల దొరలు, అప్పుడు గడి గడిల దొరలు గరీబోళ్ళని ఆదుకున్నారు సామి.
హ్మ్.
ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు గరీబాన్ని చంపుతుండ్రు కానీ ఏం లేదు. అప్పుడు దొరలు రాజకీయ గరీబాని గరీబాడితో ఏదైనా లేకుంటే పిలిచి అన్నా కానీ వాళ్ళకు ఇచ్చిర్రు. ఏదైనా భూములు లేని వాళ్ళకు భూములు విరేగా చేసుకోరని అట్లా చెప్పిండ్రట.
ఆహా!
భూములు ఎడన్నా లేదట చేసుకోరని ఒక అరబిగో బిగడో.
ఆ!
ఇప్పుడు ఎస్సీలకు ఇనాం భూములు అని ఉన్నాయి స్వామి. ఇనాం భూములు ఇచ్చిన భూములు కూడా ఉన్నాయి కొన్ని. ఇప్పటికి పేర్లు పలనోడి తలరోడు భూమి, ఆ నీరడోడు భూమి అని చెప్పి ఉన్నాయి అవి.
హ్మ్. అంటే దొరల పాలనే బాగుందంటావు.
ఆ దొరల పాలన అప్పుడు పటేన్లే పోపు స్వామి.
ఇప్పుడు దొంగ నాయకుల కంటే వాళ్ళే నయమా?
ఇప్పుడు వాళ్ళే న్యాయం అనిపిస్తున్నది.
హ్మ్.
వాళ్ళు కో కోపం ఉన్న అన్నం పెట్టిండ్రు.
ఆ!
ఇప్పుడు వీళ్ళు ఉన్న ఉన్న గరిగొడతట గుంజుకొని తినేటోళ్ళు ఉన్నారు ఇప్పుడు.
అసలు నాయకుడు కనిపిస్తే కదా నీకు.
అట్లా.
నువ్వు అడగడానికి వాడు కనిపిస్తే కదా! వాళ్ళు కనీసం ఇక్కడ ఉంటారని తెలిసేది. అదేదో ఉండేదిగా గడి.
అవును.
అందులో ఉండేవాళ్ళు కదా! ఆ! పోయి ఎక్కడో నువ్వు కలిసి కల కలవడానికి అవకాశం ఉంది. ఇక్కడ నాయకుడు ఎక్కడుంటాడు? ఢిల్లీలో ఉంటాడా? హైదరాబాద్‌లో ఉంటాడా? ఎక్కడుంటాడో ఎవరికి తెలియదు.
ఉన్నా కానీ పోలీసు వాళ్ళు రానియరు స్వామి, దగ్గరికి పోనీయరు.
ఆ! ఆ వాచ్‌మెన్ వాళ్ళు ఉంటారు కదా!
వాళ్ళు వాళ్ళు పోనీయరు.
హ్మ్. అంటే ఇప్పుడు దొరల పరిపాలన కంటే దొంగల పరిపాలన భయంకరంగా ఉంది.
ఎక్కువ ఉన్నది.
హ్మ్. మరి దొంగలనే ప్రజలు నమ్ముతున్నారు కదా!
మాట్లాడు, మాట్లాడు. ఈడ పెడతా తర్వాత.
అవును.
దొంగలను ఎందుకు నమ్ముతున్నారు మరి ప్రజలు?
ఇక నమ్ముతున్నారంటే ఏదో ఆశ పెడుతున్నారు కదా స్వామి. ఎలక్షన్లప్పుడు ఆశ పెడుతున్నారు, ఇక ఆ ఆశకు ఓట్లు ఎత్తున్నారు. ఇక కొంతమంది నీతి నిజాయితీగా వేయొద్దు అని అనుకున్నా కానీ ఇక వేయకుంటే మనం లేనట్లు, ఈ భారతదేశంలో లేనట్లు, మనం పుట్టనట్లు అని అట్లా భయపెడుతున్నారు. భయపెట్టితే కొంతమంది అన్నోడు కూడా
అంటే ఓటు తప్పనిసరిగా వెయ్యాలి. ప్రజ ఒక ఒక ప్ర- పౌరునిగా నీ బాధ్యత అని చెప్తున్నారు. అది మంచిదే అంటావా?
మంచిదే వేయాలంటున్నాము. కానీ కొంతమంది తెలిసిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే కిందికి లాస్ట్కి ఉంటుందట, ఇట్లా నాకు నచ్చలేదు నచ్చలేదు అట్లా కొంతమంది వేసిన వాళ్ళు ఉన్నారు స్వామి.
ఆ! నచ్చలేదు ఉంటుంది. అవును.
ఒక్కొక్కప్పుడు అట్లా వేసిన వాళ్ళు ఉన్నారు. ఆ మన మనసులో పెట్టుకొని ఈ వీడికి వేయద్దు, వాళ్ళకి వేయద్దు అని అది వేసేది వేస్తే గిన్ని గిన్ని కూడా గిన్ని లెక్కలు ఇష్టం లేనివాడు వేసిండు అన్నట్లు వాళ్ళకు సుఖ అర్థమవుతుంది.
హ్మ్.
ఆ! నిజమే. అయితే నచ్చలేదనే ఒకటి కా ఆహ్, ఆప్షన్ అనేది ఉంటుంది. అయితే ఉన్న ఈ నలుగురు నాయకులు నిలబడ్డారు. అందరూ దొంగలే అనుకో. నీకు నచ్చకుంటే అక్కడ అది ఆహ్, దానికేస్తావు. నచ్చలేదని చెప్తావు.
అవును.
కానీ చెప్పడం వల్ల సమస్య పోదు గదా!
పోదు గాని తెలుస్తది కదా! నా కొంత కొంతన్నా కొంత వాళ్ళకు సుఖ ఆత్మవిమర్శ వత్తది కదా!
తెలిసి ఇప్పుడు ఇప్పుడు నీకు నాలుగు అంగీలున్నాయి. నాలుగు అంగీలు వెనక ఒకటి చినిగింది, ముందరొకటి చినిగింది, పక్కకొకటి చినిగింది. నాలుగు చినిగినవే. ఆ చినిగిన అంగీల్లోనే ఏదో ఒకటి ఏసుకోవాలి రోజు నువ్వు.
అవును.
అట్లా ఈ దొంగ నాయకులే ఉంటారు. ఎందుకంటే ఈ దొంగ విద్య చదువుతున్నాం మనం. ఈ విద్య చదివేది మన స్కూల్లో పిల్లలకి ఏం చదువులవి? దొంగ చదువులు.
అవును సార్.
ఇంగ్లీషు చదువులు. ఇంగ్లీషు భాష ఎవరిది? మన దేశాన్ని దోచుకోవడానికి వచ్చిన తెల్లదొరల భాష అది. నువ్వు చైనాకు వెళితే ఇంగ్లీష్ చ నేర్పించరక్కడ.
ఆ!
చైనా భాష నేర్పుతారు. కొరియాకు పోతే కొరియా భాష నేర్పుతారు. ఇంగ్లీష్ అనేది ఒక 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 ఒకటి నేర్చుకుంటే నేర్చుకో, వాళ్ళ ఇష్టం అది. కానీ తప్పనిసరిగా నేర్చుకోవాల్సింది ఏంటి? చైనా భాష. చైనాలో.
ఆళ్ళ మాతృభాష.
ఆ! ఇక్కడ మరి మాతృభాష నేర్చ నేర్చుతున్నామా?
మనం ఇంకా ఇంగ్లీష్ నేర్పుతున్నాం.
ఇప్పుడు నువ్వు ఎప్పుడో చిన్నప్పుడు తెలుగు నర్చ నేర్చుకున్నావు కాబట్టి కొంచెం తెలుగుదనం ఉంది. ఇప్పుడు నీ మనవాళ్ళకి ఇంగ్లీష్ మీడియమే.
అవును సార్. ఇంగ్లీష్ మీడియమే.
ఇంక వాడు ఏ దేశం వెళ్తాడు అంటే మళ్ళీ ఇంగ్లీష్ దేశమే వెళ్తాడు. విదేశాలకు వెళ్ళి అక్కడ బతకాల్సిందే తప్ప ఇక్కడ బతకడు కదా!
అవును.
హ్మ్.
బయట దేశాలకి పోతుర్రు స్వామి.
కాబట్టి ఈ దొంగ చదువులు చదివి దొంగ నాయకులు తయారవుతున్నారు.
పోతు అవును.
కాబట్టి మొట్టమొదలు మార్పు ఎక్కడ రావాలంటే విద్యలో మార్పు రావాలి. వస్తే అప్పుడు మంచి నాయకులు వస్తారు మనకు. కాబట్టి ఈ దొంగల విద్య నేర్చినంత కాలము దొంగ నాయకులే ఉంటారు. కాబట్టి ఎవరిని చూసినా చిన్న దొంగ, పెద్ద దొంగ, గజ దొంగ. ఎవరో ఒక దొంగ గేయాలి.
అవును.
అది ఇంకా ఇంకా వేరే దారి లేదు. కాబట్టి మనము కోరుకోవాల్సింది ఏంటంటే మాతృభాష ఉండాలి. మన సంస్కృతి సభ్యతలకు, మన దేశానికి పట్టం కట్టేటటువంటి ధర్మానికి పట్టం కట్టే విద్య కావాలని కోరుకోవాలి.
అవును సార్. నిజం స్వామి.
ఇప్పుడు వాడు స్కూల్‌కి పోయి ఏం చెప్తున్నాడు? టింకిల్ టింకిల్ లిటిల్ స్టార్ అంటున్నాడు.
అవును.
వాడు ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక పద్యం వస్తుంది ఎవరికైనా?
రాదు.
కనీసం నీకు ఒక పది పద్యాలు వస్తాయి కదా!
అవి అవి వేమన పద్యాలు వస్తాయి స్వామి.
హ్మ్. నీ నీ మనవాడికి వస్తాయా చెప్పు?
అవి లేనే లేవు ఇప్పుడు అవి.
హ్మ్. కాబట్టి విద్యలో మార్పు రానంత వరకు సమాజంలో మనిషి యొక్క ఆలోచనలో మార్పు రాదు. మార్పు రానంత వరకు ఈ దొంగ నాయకులే మనకు గతి. ఇప్పుడు డెబ్బై ఏళ్ల నుంచి దోచుకొని, దోచుకొని లక్షల లక్షల కోట్లు స్విస్ బ్యాంకుల్లో పెట్టారని చెప్తున్నారు వాళ్ళే.
అయితే
ఎందుకు చెప్ మీకు అవి మమ్మల్ని గెలిపించండి మీకు తెచ్చిస్తాం అని చెప్తారు.
అవును.
చెప్తున్నారు. కానీ వాడు గెలిపించినా వాడు తీసుకురాడు. ఊరికే చెప్పడం వరకే. కాబట్టి ఇలాంటి దొంగ మాటలు ఎందుకు చెప్తున్నారంటే ఈ దొంగ విద్య వల్ల బుద్ధి నశించింది. కాబట్టి మనకు మహర్షులు చదువుకుంది రాముడు, కృష్ణుడు గురుకులాల్లో చదువుకున్నారు. వాళ్ళు శాస్త్రాలు చదువుకున్నారు. వాళ్ళు మోసం చేశారా?
ఏ వాళ్ళకి ఏం ఏమి అవసరం స్వామి మోసం చేయటానికి?
ఇప్పుడు వాళ్ళని పూజలు చేస్తున్నాం మనం.
అవును.
రాముడి పూజ, కృష్ణుడి పూజ. రాముని గురువు ఎవరు?
వశిష్ఠుడు, విశ్వామిత్రుడు.
వశిష్ఠుడు. ఆలే స్వామి.
కృష్ణుడి ఋషులు.
ఋషులే ఋషులు.
కృష్ణుడి గురువు ఎవరు తెలియదు నీకు? సాందీపని, సాందీపని మహర్షి. మరి వాళ్ళు గురువుల దగ్గర చదువుకొని, గురుకులాల్లో చదువుకొని ధర్మం కోసం పోరాటం చేశారు. మరి ఈ నాయకులు చదివేది ఎక్కడో తెలుసా? అమెరికాలో ఉంటారు వాళ్ళ పిల్లలు, లేకపోతే లండన్లో ఎక్కడో చదువుతారు వాళ్ళు.
అవును.
వాళ్ళకి తెలుగు కూడా రాదు. మొన్నటి దాకా ఒరిస్సాకు అన్న ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఆయన పేరు ఏదో పట్నాయక్ ఉంది, బిజు పట్నాయక్, బిజు పట్నాయక్ కాదు ఏదో ఉంది. ఆయన ముప్పై ముప్పై ఏళ్ళు అక్కడే ఒరిస్సాకు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. కానీ విదేశాల్లో చదువుకున్నాడు కాబట్టి ఒరిస్సా భాష రాదు ఆయనకు, ఇంగ్లీషే. అటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ప్రజలు ఓట్లు కూడా వేశారు ఒరిస్సా వాళ్ళు. అలా ఉంది మన వ్యవస్థ. మన మాతృభాష రాని వాళ్ళు మనకు నాయకులు.
నిజమే. ఇక మన చదివి ఎట్లా పెడతారు స్వామి? అది ఇక ఆడ అది ఆర్డరే ఉండదు ఇక. మన బుక్కులల్లో అవి ఉండనే ఉండదు ఇక. అదే పెట్టుకోమంటారు, అదే చేసుకోమంటారు, వాళ్ళకే సపోర్ట్ ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు నీ మనవడు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాడు, చదివి గొప్ప వ్యక్తి అవుతాడంటావా?
ఇక అదృష్టం స్వామి గొప్ప.
ఇప్పుడు మన భాషను పక్కన పెట్టి విదేశీ భాషలు నేర్చుకుంటే గొప్పవాళ్ళం అవుతామా?
ఇక అవుతామంటే ఇప్పుడు మర విదేశాలకి పోతున్నారు కదా స్వామి, వాళ్ళ డబ్బు అక్కడనే అటే పోతారు,
అదే అక్కడికి పోతారు, అక్కడే సెటిల్ అవుతారు. ఇప్పుడు మీ ఊళ్ళో ఎంతోమంది అక్కడే సెటిల్ అయిపోయారు కదా, ఎందుకంటే తెలుగు రాదు వాళ్ళకు, ఇంగ్లీషే వస్తుంది కాబట్టి ఆ భాషకి ఎక్కడ విలువ ఉందో అక్కడికి వెళ్తారు.
అటే పోయిండ్రు స్వామి. అవును అవును.
తెలుగు నేర్చుకున్నావు కాబట్టి నీకు తెలుగు ఎక్కడ పనిచేస్తుందో అక్కడే ఉన్నావు.
ఇక అక్కే ఇక్కడనే ఉంటున్నాం స్వామి.
ఇప్పుడు నాకు కూడా తెలుగే కాబట్టి నేను తెలుగు నీకు తెలుగులో చెప్తున్నాను. నేను కూడా మొదటి నుంచి మేము ఇంగ్లీష్ మీడియమే చదివి ఉంటే ఎక్కడికి వెళ్ళే వాళ్ళం.
అప్పుడు ఇంగ్లీష్ మీడియం లేదు స్వామి, నేను చదువుకున్నప్పుడు తక్కువ చెప్పకపోతుండ్రి.
లే అప్పటి లేదు, ఇప్పుడే పిచ్చి పిచ్చి బట్టి నేర్చుకుంటున్నారు. కానీ నేర్చుకున్నా కూడా చిట్ట చివరికి విదేశాలకు వెళ్ళి బానిస బతుకు బతకాల్సిందే. ఇక్కడ నువ్వు నీకు నచ్చకపోతే పక్క గ్రామానికి వెళ్తావు, వేరే పని చేసుకుంటావు. అక్కడ అట్లా కాదు కదా. ఇంగ్లీష్ చదువుకున్న తర్వాత అక్కడ వాడు చెప్పినట్టు బతకాలి వాడి దేశంలో, ఇష్టం లేకుంటే పారిపోవాల్సిందే.
ఆ.
కాబట్టి మన మాతృభాషను గౌరవించకుండా నేర్చకుండా ఉంటే మనము బానిసలమవుతాం తప్ప యజమానులము కాలేము. ఇది తెలుసుకోవాలి. కాబట్టి నువ్వు ఇంగ్లీష్ మీడియం వచ్చిందంటేనే ఇక వినాశనం అని అర్థం. మొత్తం ఇంగ్లీషే అనమాట. ఇక ఒక సబ్జెక్టు తెలుగు ఉంటుంది. మనం మొత్తం తెలుగు చదివితేనే తెలుగు వచ్చేది కష్టం. ఒకటే సబ్జెక్టు తెలుగు ఉంటే వాడికి ఎంత తెలుగు వస్తుంది చెప్పండి. కాబట్టి ఆ రకంగా బుద్ధి నష్టమైపోతుంది. బుద్ధి నష్టమైపోతే చెప్పినట్టు వింటాడు. తెలివి ఉన్నవాడు వినడు, తెలివి తక్కువ వాడే వింటాడు. కాబట్టి తెలివి తక్కువ చే వాళ్ళుగా తయారు చేయడానికి ఇంగ్లీష్ మీడియం చదువులు తీసుకొచ్చారు మన నాయకులు.
కాబట్టి మనమందరం కూడా మాతృభాషలోనే విద్య కావాలి అని పోరాటం చేయాలి. మాకు ఇంగ్లీషు ఇష్టమైన వాడు చదువుకొని, మాకు అవసరం లేదు.
అవును.
మాకు ప్రత్యేకంగా రుద్దకూడదు. మాకు ఎందుకు నేర్పిస్తున్నారు ప్రత్యేకంగా అంటే మిమ్మల్ని బానిసలు చేయడానికని తెలుసుకోవడం లేదు. కాబట్టి మన తెలుగు నేర్చుకుంటే తర్వాత నీకు ఇష్టమైతే ఇంగ్లీష్ నేర్చుకో వేరే విడిగా, అది వేరే విషయం. కానీ తప్పనిసరిగా అందరూ ఇంగ్లీష్ మీడియమే చదవాలని ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం అంతా మొద అదే కదా.
అవును సార్.
దానివల్ల ఏమవుతుందంటే తప్పనిసరి బానిసవు కావాల్సిందే. కాబట్టి బానిస బుద్ధులు వదిలించుకోవాలి. మాతృభాష మనము ఏమి పైసా ఖర్చు లేకుండా నేర్చుకోవచ్చు. ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే ఎన్ని లక్షలు కావాలి?
ఓ పైసలు పైస ఉంటేనే చదువు ఉండదు సార్.
ఉమ్.